హాయ్ అండి. బోట్ నెక్ ఫస్ట్ మనం బ్లౌజ్కి బ్లౌజ్ సైజ్ చూసుకోవాలి. బ్లౌజ్ సైజ్ మొత్తం మనకి 31.5 బ్లౌజ్ సైజు. బ్లౌజు పొడవు చూసుకోవాలి. బ్లౌజ్ పొడవు మనకి 14 వచ్చింది. బ్లౌజు పొడవు 14. బ్లౌజు చెస్ట్ లూజ్ చూసుకోవాలి. బ్లౌజు మనం పొడవు చూసుకున్నాం. తర్వాత మనం చెస్ట్ లూజ్ మనకి చంక దగ్గర నుంచి ఫస్ట్ దగ్గర పట్టుకుంటే చూసారు కదా, ఇలా చూసుకున్నా మనకి చెస్ట్ లూజ్ వచ్చేది. లేదంటే ఇలా నీట్గా పరుచుకొని ఇక్కడే ఉగ్గులు లేకుండా నీట్గా పరుచుకొని ఇలా చూసుకున్నా మనకి చెస్ట్ లూజ్ వచ్చేది. చూసారు కదా, కరెక్ట్గా మనకి చెస్ట్ లూజ్ వచ్చేసింది. ఇప్పుడు మనకి బ్లౌజ్ పొడవు, బ్లౌజు సైజు, చెస్ట్ లూజు మూడు తీసాం. ఇప్పుడు బ్లౌజ్ సైజ్ ఎంత వచ్చింది? 31.5. 31.5 అయితే మనకి పావు తక్కువ 8, నాలుగు భాగాలు చేసుకుంటే మనకి 8 వచ్చింది. ఒక పావు ఇంచు తక్కువ కానీ 8. పొడవు మనకి 14 వచ్చింది. ఇప్పుడు మనం 31 ఆఫ్ చేస్తే 8 వచ్చింది కదా, 8ని మార్కింగ్ చేసుకుందాం. 8. ఇప్పుడు బ్లౌజ్ పొడవు మనకు 14 వచ్చింది, 15 పెట్టుకోవాలి. 14 వస్తే మనం 15 పెట్టుకోవాలి. చూసారు కదా, 15. ఇప్పుడు మనకి 8 వచ్చింది. 8కి 2 ఇంచు కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుంది. ఇది బోట్ నెక్ బ్లౌజ్. మనం కింద నడుముని బట్టి చెస్ట్ లూజ్ తీసుకుంటే సరిపోద్ది. మనకి 8 వచ్చింది కదా, 8కి 2 ఇంచు కలుపుకుంటే 10. ఇప్పుడు 10 ఆఫ్ చేసుకుంటే నెక్ షోల్డర్కి మనకి 10 వచ్చింది. 10లో ఆఫ్ 5. చూసారు కదా, 5. ఈ 5కి మనం 2 ఇంచు యాడ్ చేసుకోవాలి. ఈ 2 ఇంచు దేనికి? షోల్డర్కి. షోల్డర్ దగ్గర మనం ఇక్కడ మార్కింగ్ ఎంత కావాలితే అంత, ఎంత లూజ్ కావాలితే అంత లూజ్ మార్కింగ్ చేసుకుంటాం. కాకపోతే ఇక్కడ డోరీస్ పెడతాము అనుకుంటే మనకి ఇక్కడ 2 ఇంచు సరిపోద్ది. అదే మనం బటన్ పెడదాం అనుకుంటే ఇక్కడ 2.5 పెంచుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు మనకి 7 వచ్చింది. ఇప్పుడు చంక డౌన్ కూడా మనం 7 తీసుకోవాలి. చంక డౌన్ కూడా మనము 7 తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒకటింపో మనకి చంక కరువు ఒకటింపో తీసుకుంటున్నాను. చూసారు కదా, మనకి చెస్ట్ లూజ్ 2 ఇంచు ఖర్చు. ఇది 8 వచ్చింది, 8కి 1 ఇంచి డాట్కి 2 ఇంచి ఖర్చుకి. ఇప్పుడు మార్కింగ్ చేసుకుందాం. చూసారు కదా, ఇప్పుడు మనకి లెంత్ ఎంత కావాలంటే అంత పెంచుకోవచ్చు. షోలో తగ్గించుకోవాలనుకుంటే తగ్గించుకోవచ్చు, పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. మనం 3.5 పెడుతున్నాను. ఇటు కూడా నేను 3 పెడుతున్నాను. చూసారు కదా, ఇప్పుడు back side neck down దగ్గర మనం బ్యాక్ పట్టుకొని కిందని ఇలా చూసారు కదా, హాఫ్ ఇంచు కిందన వదులుకోవాలి, పైన అసలు ఖర్చు. ఇలా పట్టుకొని కిందన హాఫ్ ఇంచి పైన హాఫ్ ఇంచి ఖర్చు వదులుకోవాలి. ఇప్పుడు 3, ఇటు కూడా 3. ఇప్పుడు 3ని మార్కింగ్ చేసుకొని బాక్స్లో డ్రాయింగ్ చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇందులో ఏం కావాలంటే అవి డ్రాయింగ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నాకు పిక్ పెట్టారు, ఆ పిక్ ప్రకారం నేను డ్రాయింగ్ చేస్తాను. ఇప్పుడు ఇలా 1 ఇంచి దగ్గర మనం కరువు తీసుకోవాలి. తీసుకున్నాం కదా, ఇప్పుడు చంక దగ్గర హాఫ్ ఇంచి మనం హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచి డౌన్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పట్టు అయిపోయింది. ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఫ్రంట్ పట్టు ఇలా పెట్టేసుకొని సేమ్ ఇది ఎలా ఉందో అలాగా మొత్తం డ్రాయింగ్ గీసుకొని బ్యాక్ పార్ట్ తీసేద్దాం. చూసారు కదా, ఇది ఫ్రింజ్ కట్. ఇప్పుడు ఫ్రంట్ మనకి మోడల్ వస్తుంది. ఫ్రంట్ నెక్ 6 వస్తుంది. 6కి 1 ఇంచు పైకే రావాలి, ఎందుకంటే మనకి ఇక్కడ మెడ జారిపోవడం అది జరుగుతుంది. కాబట్టి మనకి ఎంత వచ్చిందో మనం నార్మల్ బ్లౌజ్తో కాబట్టి మనం కొలతలు తీసుకుంటున్నాం కాబట్టి మనకి ఎంత వచ్చిందో దాంట్లోని హాఫ్ ఇంచి పైకి పెట్టుకోవాలి, 1 ఇంచి పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు 1 ఇంచి నుంచి ఇక్కడ 1.5 మనం డౌన్కి రావాలి. చూసారు కదా, 1.5 డౌన్కి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి 3.5 పైనుంచి నేను 10 తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడికి మనకి 4.5. ఇప్పుడు ఇలా మార్కింగ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచి, 2 ఇంచి నుంచి లైట్గా ఇలా చూసారు కదా, ఇక్కడ మనకి హాఫ్ ఇంచి లోనికి రావాలి. ఇలా మనం హాఫ్ ఇంచి లోనికి వచ్చి ఇది అసలు వచ్చింది. ఇప్పుడు హాఫ్ ఇంచి చూసారు కదా, ఇలా హాఫ్ ఇంచి మనము లోనికి వచ్చి ఇలా లోతు తీసుకోవాలి. చూడండి, 1 ఇంచి, ఈ 1 ఇంచి నుంచి మనము ఇలా లోతు తీసుకోవాలి. చూసారు కదా, ఇది బ్యాక్ పార్ట్లో అసలు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి మనం హాఫ్ ఇంచి లోనికి వెళ్ళాం. హాఫ్ ఇంచి లోనికి వెళ్ళి స్ట్రైట్గా తీసుకొని హాఫ్ ఇంచి నుంచి మనం 1 ఇంచి ఇలా 1 ఇంచి మార్కింగ్ చేసుకొని 1 ఇంచి నుంచి మనం ఇలా తీసుకున్నాం, అంతే. మనకు ఫ్రంట్ ఇలా హాఫ్ ఇంచులో స్కేర్ తీసుకుని సరిపోద్ది. ఇలా చూసారు కదా, మనకు ఫ్రంట్ స్క్వేర్ రావాలి. స్క్వేర్ పెట్టి మోడల్ మారుతుందండి, అందుకోసం 2 ఇంచి ఇలా మనం 2 ఇంచి మార్కింగ్ చేసుకొని ఇక్కడ 2.5. చూసారు కదా, ఈ ప్లేస్ నుంచి మనం మధ్యలో మనకి బార్డర్ వచ్చింది. ఆ బార్డర్ని ఫ్రంట్ మనం ఇలా మోడల్ వేస్తాం. ఆ పిక్ కూడా మీకు ఒకసారి షేర్ చేస్తాను. ఆ షేర్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మనకి ఫ్రంట్ ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి మనకి బార్డర్ ఎంత ఉందో అంత బార్డర్ కాకుండా తక్కువ బార్డర్ వేసుకుంటే బాగుంటుంది. ఇలా తక్కువ బార్డర్ తీసుకొని ఈ తక్కువ బార్డర్ని ఇక్కడ నుంచి మనకు 2 ఇంచి ఇలా 2 2 ఇంచి మార్కింగ్ చేసుకుంటూ సరిపోద్ది. చూసారు కదా, ఈ స్క్వేర్ని టచ్ అవుతూ మనం మార్కింగ్ చేసుకుంటూ 2 ఇంచి 2 ఇంచి మార్కింగ్ చేసుకుంటూ మనం డ్రాయింగ్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇలా మనకి ఇక్కడ ఇలా కట్ చేసుకొని ఆ అంచు దీని మీద అటాచ్ చేసుకొని కూడా మనం ఇక్కడ అతికించుకోవచ్చు. లేదంటే ఇది మొత్తం బ్లౌజ్ రెడీ అయిపోయిన తర్వాత మనం ఆ బ్యాక్ పార్ట్లో ఉన్న అంచు తీసుకొని కూడా మనం సపరేట్గా కూడా వేసుకోవచ్చు. నేను ఇది మొత్తం తయారు చేసిన తర్వాత అంచు తీసుకొని అంచు మీద ఇలా మీద వేసుకొచ్చేస్తాను. ఇది కట్ చేసుకొని కూడా మనం వేసుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ మనకి 3/4 పెట్టమన్నారు, కొంచెం తక్కువ వస్తుంది. ఇక్కడ చిన్న జాయింట్ చేయాలి. 10, ఈ 10కి మనకి డౌను 3, హ్యాండ్ లూజు 5, 2 ఇంచి ఖర్చు. ఇప్పుడు స్ట్రైట్గా లైన్ తీసుకొని ఈ 3 ఇంచుకి కూడా మనం స్ట్రైట్గా ఒక లైన్ తీసుకొని హ్యాండ్ రౌండ్ మనకి 7.5 వచ్చింది. హ్యాండ్ రౌండ్ 7.5 వచ్చింది. ఈ 7.5 తీసుకొని ఇప్పుడు 2 ఇంచి మార్కింగ్ చేసుకొని ఈ 2 ఇంచి నుంచి మనం స్క్వేర్గా గీత గీసుకోవాలి.
తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ 2 ఇంచీని హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి హ్యాండ్ డౌను తిరగడం కోసమే ఈ ప్రాసెస్. నార్మల్గా అయితే వచ్చేసిన వాళ్ళకి ఎలాగైనా సరే మామూలుగా రౌండ్ అలవాటు అయిపోద్ది. కొత్తగా వచ్చిన వాళ్ళకి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఈ రౌండ్ ఎలా తిప్పడం అంటే ఏటో అర్థం కాదు. అంటే కొత్తగా ఉంటుంది కాబట్టి కొంచెం అలా నేర్చుకుంటుంటే ఎవరికైనా అర్థమవుతుంది. ఇప్పుడు 2 ఇంచు కదా, 2 ఇంచుకి హాఫ్ ఇంచు చేస్తే 1 ఇంచు. ఈ 1 ఇంచు నుంచి మనం ఇలా డౌన్ వచ్చి టచ్ అవ్వాలి. మనం ఇక్కడ పావు ఇంచులోంచి డౌన్ అవుతున్నాం, ఇప్పుడు టచ్ అవుతున్నాం, ఇప్పుడు డౌన్ అవుతున్నాం. చూసారు కదా, ఇలా మనం డౌన్ అవ్వాలి. ఇక్కడ నుంచి మనం డౌన్ అవుతున్నాం. చూసారు కదా, ఇక్కడ చిన్న జాయింట్ వస్తుంది. చూసారు కదా, చాలా సింపుల్గా హ్యాండ్ డౌన్ వచ్చేసింది. ఇక్కడ చిన్న జాయింట్ చేస్తే సరిపోతుంది. చూసారు కదా ఫ్రెంచ్ కట్. నేనైతే అర్థమయ్యే లాగే చెప్పాను అనుకుంటున్నాను, లేదంటే ఒకసారి మళ్ళీ చెప్తాను, మళ్ళీ ఒకసారి నన్ను కామెంట్ చేయండి. చూసారు కదా, ఇది పిక్ కూడా ఒకసారి మీకు పెడతాను చూడండి.